అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 21. ప్రియా ఆర్యాల మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ప్రేమగా మారబోతుందని ఇద్దరికీ తెలుసు. ప్రియా పంపిన లొకేషన్, అక్బర్ పనిచేస్తున్న కాఫీ షాప్ లొకేషన్ రెండూ ఒకటే అని ఆర్య తెలుసుకున్నప్పుడు చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతాడు. కాఫీ షాప్కి బయలుదేరిన దారిలో సిగ్నల్ దగ్గర రాజేష్ని చూస్తాడు ఆర్య. రాజేష్ పైన ఉన్న కోపం ఇంకా తగ్గలేదు. ప్రేమ, ప్రతీకారం అనే రెండు థాట్స్ మధ్య ఆర్య బైక్ పై కాఫీ షాప్కి చేరుకుంటాడు. ట్రాఫిక్ జామ్ వల్ల కాస్త లేటుగా ఆర్య కాఫీ షాప్కి చేరుకున్నాడు. బైక్ పార్క్ చేసి లోపలికి నడుస్తూ ఉండగా అతని లుక్ మొత్తం ప్రియా మీదనే ఉంది. ఆమె వైట్ టాప్లో, బ్లూ జీన్స్లో చాలా కూల్గా, స్టైలిష్గా కనిపించింది. అప్పటి వరకు శారీస్లో ప్రియాని చూసిన ఆర్య ఒక్కసారిగా జీన్స్ అండ్ టాప్లో చూసేసరికి ఆర్య ఆశ్చర్యపోతాడు. శారీలోనే కాదు, నా ప్రియా టీ షర్ట్ అండ్ జీన్స్లో కూడా చాలా అందంగా ఉంది అని మనసులో అనుకుంటాడు. ఆర్యాని చూసిన ప్రియా తన ముఖంలో చిన్నపాటి స్మైల్ని ఇస్తుంది. ఆర్య నవ్వుతూ ఆమె దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. ప్రియా ఆర్యాని చూసి ఇలా అంటుంది, హే ఆర్య, ఏంటి ఇంత లేటు? చాలాసేపటి నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నాను అని అంటుంది. ఆర్య, సారీ ప్రియా, ట్రాఫిక్లో ఇరుక్కుపోయా, but finally I'm here. Arya కూర్చోగానే ప్రియా ఆర్య చేతిని పట్టుకుంటుంది. ఇద్దరి మధ్య నిశ్శబ్దంగా ఉన్న ఫీలింగ్స్ మాత్రం ఎక్స్చేంజ్ అవుతూనే ఉన్నాయి. ఆర్య ప్రియా కళ్ళల్లోకి చూస్తూ తన చేతితో ప్రియా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆర్య చెయ్యి ప్రేమగా ప్రియాని టచ్ చేసింది. ఆ క్షణంలో వారి మధ్య ఉన్న దూరం మొత్తం తగ్గిపోయినట్లు అనిపించింది. ప్రియా కళ్ళల్లోకి ఆర్య, ఆర్య కళ్ళల్లోకి ప్రియా చూసుకుంటూ ఉన్నారు. ఒకరు కళ్ళతో అర్థం చేసుకోవటం మొదలుపెట్టారు. ప్రియాకి తెలియకుండానే ఆర్య చేతిని గట్టిగా పట్టుకుంది. ఆర్యకు ప్రియా చెయ్యి పట్టుకున్నప్పుడు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. ఇద్దరి చేతులు ఒకరినొకరు పట్టుకున్నప్పుడు ఇద్దరి హృదయ స్పందనలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఆర్య ప్రియాతో ఇలా అంటాడు, ప్రియా, నువ్వు చాలా తక్కువ సమయంలో నా జీవితంలో ఒక స్పెషల్ పర్సన్గా మారిపోయావు. నీతో ఉన్నప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ప్రియా ఆర్య మాటలను చాలా సంతోషపడుతుంది, సిగ్గుపడుతుంది. ఆర్య, హే ప్రియా, నీ గురించి నీ ఫ్యామిలీ గురించి పూర్తిగా చెప్పు. మీ నాన్నగారు ఎక్కడెక్కడ వర్క్ చేశారు? నువ్వు చిన్నప్పటి నుంచి ఎక్కడ పెరిగావు? ఆ మాటలు విన్న ప్రియ ఇలా అంటుంది, ఓ అదా, నా చిన్నప్పటి నుంచి ముంబైలోనే పెరిగాను. డాడీకి చాలాసార్లు ట్రాన్స్ఫర్లు వచ్చినా సీఎం సార్ మా నాన్నగారికి చాలా క్లోజు, అందువలన ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేయకుండా ఆపారు. ఆర్య మనసులో ఇలా అనుకుంటున్నారు, ఇద్దరు తోడు దొంగలు కదా, ఒక చోట లేకపోతే ఈ దొంగ వ్యాపారాలన్నీ ఎలా జరుగుతాయిలే అని మనసులో అనుకున్నాడు. ఆర్య ప్రియాని చూస్తూ, ప్రియా, నువ్వు ఎందుకు ఈరోజు నాకు చాలా అందంగా కనిపిస్తున్నావు, నిన్ను చూస్తూ ఉంటే నాకెందుకో చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు. ఆర్య మాటలకు ప్రియా ముఖం వెలిగిపోతుంది. ఆర్య మాటలకు ప్రియా గాల్లో తేలుతున్నట్లు ఉంటుంది. ఇప్పటి వరకు ఆర్య ఎప్పుడు కూడా ఇలా మాట్లాడలేదు. సడన్ గా ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని ప్రియా మనసులో అనుకుంటుంది. కానీ తనకు పొగుడుతూ ఉంటే మరో పక్కన హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రియా మాట్లాడుతూనే మధ్యలో ఆర్యకి ఒక చిన్నపాటి షాక్ ఇస్తుంది. ప్రియా, ఆర్య నీ గురించి నీ ఫ్యామిలీ గురించి చెప్పు ఆర్య, నేను నీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. ప్రియా మాటలకు ఆర్య షాక్ అవుతాడు. తన నిజమైన గతాన్ని బయట పెట్టాలా లేక దాచి ఉంచాలా అని ఆలోచించుకుంటూ ఉంటాడు. ప్రియాకి అబద్ధం చెప్పటం అస్సలు ఇష్టముండదు. కానీ నిజం చెప్తే ప్రియా తనను ఖచ్చితంగా దూరం అవుతుంది అని ఆర్యకి భయం కలుగుతుంది. ఆర్య, ఆ టాపిక్ తర్వాత మాట్లాడుకుందాం, it's too complicated. ఒకరోజు కూర్చుని నీకు అన్ని విషయాలు చెబుతాను, ఫస్ట్ కాఫీ ఆర్డర్ చేద్దాం అని అంటాడు. మెల్లగా అతని చేతిని వదిలి కాఫీ ఆర్డర్ చేయటం కోసం టేబుల్ పైన ఉన్న బెల్లును కొడుతుంది ప్రియా. ఆ సమయంలో వారి వైపు వెయిటర్ వస్తాడు. ఆ వెయిటర్ని చూడగానే ఆర్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అంటే వచ్చిన వెయిటర్ ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది. వెయిటర్గా వచ్చింది అక్బర్. అక్బర్ తన పేరుని మార్చుకుని జానీగా కాఫీ షాప్లో వర్క్కి జాయిన్ అవుతాడు. అక్కడ చుట్టూ ఉన్నవారు అక్బర్ని జానీ అని పిలవటం ఆర్య గమనిస్తాడు. ఓ, అక్బర్ అలియాస్ జానీగా ఇక్కడ అవతారం మార్చుకున్నాడన్నమాట అని ఆర్య తనలో తానే అనుకుంటాడు. అక్బర్ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చి ఇలా అంటాడు, ఎక్స్క్యూజ్ మీ సార్, మీ ఆర్డర్ ఏంటో చెప్తారా అని ఆర్యాని అడుగుతాడు. ఆర్య చాలా కాన్ఫిడెంట్గా అక్బర్ని చూస్తూ, ఈ కాఫీ షాప్లో నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి వర్క్ చేస్తున్నావు అని సడన్ గా అడుగుతాడు. ఆ మాట వినగానే అక్బర్ చాలా కంగారు పడతాడు. సార్ నేను నేను అని తడబడుతూ ఉంటాడు అక్బర్. వెంటనే ఆర్య, అరే ఎందుకంత కంగారు పడుతున్నావు, నువ్వు ఇక్కడ ఎంత ఎక్కువ కాలం బట్టి వర్క్ చేస్తూ ఉంటే the best coffee ఏదో సజెస్ట్ చేస్తావని నిన్ను అడిగాను, దానికే నువ్వు ఏదో దొంగలా కంగారు పడుతున్నావేంటి అని అంటాడు. ఆ మాట వినగానే అక్బర్కి కొంచెం ఊరట అనిపిస్తుంది. అంటే సార్ ఇక్కడ ఎక్కువగా బ్లాక్ కాఫీ బాగుంటుంది, లేడీస్ అయితే చాక్లెట్ కాఫీని ఎక్కువగా ఇష్టపడతారు. ఆర్య వెంటనే ప్రియాకు బ్లాక్ కాఫీ ఓకేనా ప్రియా అని అడుగుతాడు. ప్రియా నవ్వుతూ, yeah Arya, black coffee is okay for me అని అంటుంది. ఆర్య వెంటనే ఓకే, 2 బ్లాక్ కాఫీ తీసుకురా అని ఆర్డర్ చెప్తాడు.
అక్బర్ వెంటనే అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతాడు. ఆర్య మరియు ప్రియా ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ కొద్దిసేపు గడుపుతారు. అక్బర్ని ఒక కంటితో కనిపెడుతూ మరోవైపు ప్రియాని పొగుడుతూ ఉంటాడు ఆర్య. ప్రియా మాత్రం ఆర్యాని చూస్తూ అలా ఉండిపోతుంది. ఎందుకో ప్రియాకి ఆర్య ఎప్పటినుంచో పరిచయం ఉన్నవాడిలాగా కనిపిస్తాడు. ఇంత తొందరగా ఇద్దరూ దగ్గరవటానికి కారణం ఇదేనేమో అని ప్రియా ఫీల్ అవుతుంది. ఇంతలో అక్బర్ బ్లాక్ కాఫీ తీసుకుని టేబుల్ దగ్గరికి వస్తాడు. అక్బర్ తనతో తీసుకువచ్చిన కాఫీని ఆర్య టేబుల్ పైన పెడుతూ ఉండగా ఆర్య వెంటనే అక్బర్ ఒక బాటిల్ వాటర్ తీసుకురా అని అంటాడు. ఆ మాట విన్న అక్బర్ ఓకే సార్, ఇప్పుడే తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్బర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎవరు వ్యక్తి అసలు నా ఒరిజినల్ పేరుతో పిలుస్తున్నాడు? నేనిక్కడ అందరికీ జానీ అనే తెలుసు కదా, అక్బర్ అని పిలిచాడంటే ఇతడు నన్ను గుర్తుపట్టాడా లేక పొరపాటున పిలిచాడా? అయోమయంలో పడతాడు అక్బర్. ఇంతకు ముందు ఎప్పుడూ ఇతనిని నేను చూసిందే లేదు, అలాంటి ఎవరో వ్యక్తి నా పేరును ఇలా చెప్పగలిగాడు అని అనేక సందేహాలతో అక్బర్ వాటర్ తీసుకురావడానికి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాడు. మరి అక్బర్ ఆర్య ఎవరో తెలుసుకున్నాడా? అక్బర్ ఆర్యతో మాట్లాడా? ఎవరు ఎవరికి హెల్ప్ చేయబోతున్నారు? కాఫీ షాప్ వరకు వచ్చిన ఆర్య మరియు ప్రియా ప్రేమ వ్యవహారం ఎటు మలుపు తిరగబోతుంది? ప్రియాకు క్లోజ్ అవుతున్న ఆర్య తన రహస్యాలను చెప్పబోతున్నాడా? ఎన్నో రహస్యాల మధ్య జరుగుతున్న ఈ ప్రేమ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్ళనుంది? రాజేష్ మరియు పట్వారి అక్బర్లకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఇలాంటి విషయాలు తెలియాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు గనక ఈ స్టోరీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.